ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. బ్రహ్మ మానసపుత్రులైన సనక సనందనాది మునులు శ్రీహరి దర్శనానికి వైకుంఠానికి వెళ్ళారు. ఏడవ ద్వారం వద్ద జయ విజయులనే ద్వారపాలకులచే అడ్డగించబడతారు. ఈ జయ విజయులు మునుల శాపానికి గురి అవుతారు. శ్రీహరి శ్రీ మహాలక్ష్మితో తన పరమ భక్తులైనటువంటి సనకాది మునులకు దర్శనమిచ్చి వారిని సంతసింపచేస్తాడు. జయ విజయులను భయపడవద్దని, ఆ శాపము తన లీలతోనే జరిగిందని చెప్తాడు. తరువాత తన వల్లనే వారు శాప విముక్తులవుతారని కూడా చెప్పి అభయమిస్తాడు. శాపగ్రస్తులైన జయ విజయులు హాహాకార శబ్దాలతో దితి గర్భంలో ప్రవేశించడం కొరకు కశ్యపుని తేజస్సులో ప్రవిష్టులయ్యారు. ఇలా ఇద్దరూ రాక్షసులై పుట్టారు. వారి తేజస్సు వల్ల దేవతల తేజస్సు మందమైందని శ్రీహరి వారిని నాశనం చేసి మరల దేవతల తేజస్సును ఉద్ధరిస్తాడని బ్రహ్మదేవుడు దేవతలు మొదలైన వారితో చెప్తాడు. ఇంతవరకు నిన్నటి రోజున మనం విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతము తృతీయ స్కంధము పదిహేడవ అధ్యాయం. హిరణ్యాక్షుడు దిగ్విజయం చేయడానికి వెళ్ళుట. మైత్రేయ మహర్షి చెప్పడం కొనసాగిస్తున్నాడు. బ్రహ్మదేవుడు చెప్పిన దేవతల భయానికి గల కారణం దితి గర్భం యొక్క సంపూర్ణ వృత్తాంతం. అది విన్న తర్వాత వారికి ఉన్న భయం పూర్తిగా దూరమైంది. ఆ తరువాత దేవతలు స్వర్గలోకంలో తమ తమ స్థానాలకు తిరిగి వెళ్ళారు. దితి పతి చెప్పిన మాటలు విని కలుగబోయే పుత్రుల గురించి శంకతో వంద ఏళ్ల వరకు గర్భాన్ని ధరించింది. దితి పతి చెప్పిన మాటలు విని కలుగబోయే పుత్రుల గురించి శంకతో వంద ఏళ్ల వరకు గర్భాన్ని ధరించి ఆ మీదట సాధ్వి అయిన దితి ఒకేసారి ఇద్దరు పుత్రుల్ని కన్నది. వారిద్దరూ జన్మించేటప్పుడు ఆకాశంలో, పృథ్వీ మరియు అంతరిక్షంలోనూ అందరికీ దుఃఖాన్ని కలిగించే అనేక విధాలైన ఉపద్రవాలు కలుగసాగాయి. పర్వతాలతో సహితంగా భూమి కంపించింది. అన్ని దిశలలోనూ జ్వాలలు పుట్టసాగాయి. ఉల్కలతో సహా పిడుగులు పడసాగాయి. దుఃఖానికి కారణంగా తోకచుక్కలు కనిపించాయి. మళ్ళీ మళ్ళీ సర్పంలాగా బుసలు కొడుతున్నట్లు భయంకరమైన గాలులు నాలుగు వైపుల నుండి వీచసాగాయి. ఆ గాలులు వ్రేళ్లతో సహా చెట్లను పెళ్ళగించేశాయి. నల్లని మబ్బుల గుంపుల వల్ల నక్షత్రాలన్నీ నష్టమయ్యాయా అనిపించింది. మహా అంధకారం అంతటా వ్యాపించింది. సముద్ర జలాల్లో మహాఘోరమైన శబ్దాలు వినిపించసాగాయి. కెరటాలు ఉవ్వెత్తున ఎగరసాగాయి. బావులు, తటాకాలు, మిగతా జలవనరులన్నీ ఎండిపోయాయి. అది గ్రహణ సమయం కాకపోయినా రాహు కేతువులు సూర్యచంద్రులను మింగసాగారు. అప్పుడు సూర్యచంద్రుల చుట్టూ అనేక రంగులు కనిపించసాగాయి. మబ్బులు లేకుండానే ఉరుముల చప్పుళ్ళు వినిపించసాగాయి. పర్వతాల గుహల్లోంచి విచిత్రమైన శబ్దాలు వినపడ్డాయి. నక్కలు కఠోరంగా భయం పుట్టించేటట్టుగా అమంగళకరమైన అరుపులు అరవసాగాయి. చాలా చోట్ల కుక్కలు ముఖాలు పైకెత్తి అనేక విధాలుగా మొరగసాగాయి. ఓ విదురుడా, తమ కఠోరమైన గిట్టలతో గాడిదలు భూమిని తవ్వుతూ గుంపులు గుంపులుగా నాలుగు వైపులా పరుగెత్తసాగాయి. ఆ గాడిదల ఒండ్ర శబ్దానికి భయపడి పక్షులు తమ గూళ్ళ నుండి క్రిందికి పడిపోసాగాయి. ఇళ్లలోనూ అడవులలోనూ పశువులు మాటిమాటికి మలమూత్రాదులు విసర్జించసాగాయి. భయం వలన గోవుల స్తనాల నుండి రక్తం స్రవించసాగింది. మేఘాల్లోంచి చీము వర్షింపసాగింది. దేవతల ప్రతిమలు విలపించాయి. గాలి లేకుండానే వృక్షాలు పడిపోసాగాయి. బుధుడు, గురుడు మొదలైన శుభగ్రహాల్ని, ఉత్తమ నక్షత్రాలను అంగారకుడు మొదలైన పాపగ్రహాలు బాధిస్తూ వక్రగతిలో పయనిస్తూ పరస్పరం యుద్ధం చేసుకోసాగాయి.
ఆదిదైత్యులైనటువంటి దితిపుత్రులు అధిక బలంతో పాషాణం లాంటి శరీరాలతో కొండలలాగా పెరగసాగారు. వారి కిరీటాల అగ్రభాగం ఆకాశాన్ని స్పృశిస్తోందా అన్నట్లు ఉంది. దేదీప్యమానంగా దృఢమైన భుజాలతో దిశలనే ఆపేస్తూ వారి చరణాల వల్ల భూమి కంపిస్తూ వాళ్ళు నిలుచున్నప్పుడు సూర్యుడు వారి ఉదరం కన్నా క్రిందికి ఉండేవాడు. ప్రజాపతి కశ్యపుడు వారిద్దరికీ నామకరణం చేశాడు. పెద్దవాడికి హిరణ్యకశిపుడు, చిన్నవాడికి హిరణ్యాక్షుడు అని పేరు పెట్టారు. హిరణ్యకశిపుడు తన భుజబలంతో మరియు బ్రహ్మదేవుడి వరంతో లోకపాలకులతో సహా త్రిలోకాలని తన వశం చేసుకున్నాడు. అన్నగారికి ఎప్పుడూ ప్రీతిని చేసే తమ్ముడు హిరణ్యాక్షుడు గదను చేతిలో ధరించి యుద్ధం చేయాలనే కోరికతో తనతో సమానమైన యోధుడిని వెతుకుతూ స్వర్గానికి వెళ్ళాడు. ఆ రాక్షసుడి భయం వల్ల గరుత్మంతుని చూసిన పాములు తమ పుట్టల్లోకి దాక్కున్నట్లు దేవతలందరూ పర్వత గుహాల్లో దాక్కున్నారు. అప్పుడు ఆ రాక్షసరాజు తన తేజస్సుతో మొత్తం ఇంద్రాది దేవతలను ఓడించాలనే పథకం వేశాడు. అనంతరం అక్కడి నుంచి తిరిగి వచ్చి క్రీడ సల్పాలనే కోరికతో సముద్రంలో దూరి మదించసాగాడు. ఆ రాక్షసుడు సముద్రంలో దూరగానే వరుణుడి సేనాపతి జలజంతువులు ఎంత భయభీతులయ్యారంటే అతను ఏమీ చెయ్యకుండానే అతని తేజస్సుకే బెదిరిపోయి చాలా దూరం పారిపోయారు. ఓ విదురా, ఆ మహాబలుడైన రాక్షసుడు అనేక సంవత్సరాలు వాయువు వలన ప్రేరితమైన సముద్రాల కెరటాలని మళ్ళీ మళ్ళీ గదతో కొడుతూ ఆ భయంకర సముద్రంలో క్రీడిస్తూ ఉన్నాడు. అప్పుడు సముద్రంలో జలం ఎగిరెగిరి ఆకాశంలోకి వెళ్ళిపోతూ మళ్ళీ తిరిగి తిరిగి విభావరి అనే పేరుగల వరుణుడి పురంలోకి వచ్చింది. ఆ జలంతో వచ్చిన నీచుడైన హిరణ్యాక్షుడు అక్కడ వరుణుడి దగ్గరకు వెళ్ళి చేతకాని వాడిలా నవ్వుతూ ప్రణామం చేసి, ఓ హే అధిరాజా, నాకు యుద్ధం దానం చెయ్యి. నువ్వు లోకపాలకుల స్వామివి. పూర్వం ఒక సమయంలో అందరి దైత్యులను జయించి ఈ లోకంలో రాజసూయజ్ఞం చేశావు. ఈ మహామదించిన హిరణ్యాక్షుడు వరుణ భగవానుడిని ఇలా వేళాకోళం చేశాడు. అప్పుడు వరుణుడు చాలా భయపడినా ఆ భయాన్ని కోపాన్ని శాంతింపచేసుకుని ఇలా అన్నాడు. ఓ దైత్యరాజా, ఇప్పుడు యుద్ధం వంటి వాటిని వదిలిపెట్టాను. పురాతన పురుషుడైన భగవంతుడిని నీకన్నా ప్రసన్నం చేసేవాడు ఎవడూ కనిపించలేదు.
చేసుకునేవాళ్ళు ఎవరూ లేరు. ఆ పురుషోత్తమ భగవంతుడు యుద్ధం చేయడంలో చాలా ప్రవీణుడు. ఆయన నీ మనోరథాన్ని తప్పక తీరుస్తాడు. ఆయన దగ్గరికి వెళ్తే నువ్వు రణభూమిలో గర్వాన్ని వదిలిపెట్టి వీరపురుషుల శయ్య మీద కుక్కల మధ్య శయనిస్తావు. ఇది శ్రీమద్భాగవతంలో మూడవ స్కంధంలో పదిహేడవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలో తృతీయ స్కంధంలోని పద్దెనిమిదవ అధ్యాయం వరాహస్వామితో హిరణ్యాక్షుడి యుద్ధం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.